నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం గిరిజన సంక్షేమ సంఘం స్టేట్ ప్రెసిడెంట్ కేసీ పెంచలయ్య ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్నికలలో పోటీ చేస్తున్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో ఏదైతే గిరిజనులను, యానాదులను మోసం చేసినటువంటి వైసీపీ అభ్యర్థులను ఓడించి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని చెప్పి గిరిజనుల పక్షాన, పేదల పక్షాన కోరుతా ఉన్నాం. ఏదైతే ఓటే తెలియజేస్తా ఉన్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే టీడీపీ అభ్యర్థి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. పేదల మనిషి, పేదల పక్షపాతి, నిత్యము పేదవాళ్ళ సమస్య అన్నా, గిరిజనుల సమస్య అన్నా, ఎవరి సమస్య అన్నా మనం పిలిచిన వెంటనే వాలిపోయేటువంటి ఏదైతే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే అక్కడ పోటీలో ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అయ్యా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మీరు ఏ రోజైనా గిరిజనుల గురించి మాట్లాడారా? మీ ఇంటికి గిరిజనులు రావాలంటే ఎంత ఇబ్బంది పడాలి? ఏదైతే రోజుకొక పార్టీ మారేటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కావాలా? నిత్యము ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పేదలకు అందుబాటులో ఉండేటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావాలని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకని ఏదైతే మీకు అందరికీ తెలుసు, ఏదైతే కరోనా ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి కరోనా సమయంలో నెల్లూరు జిల్లాను వదిలేసి హైదరాబాద్కి వెళ్ళిపోయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కావాలా? నిత్యం జనంలో ఉంటూ జనం కోసం నిత్యం పాకులాడేటువంటి రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కావాలా, శ్రీధర్ రెడ్డి గారు కావాలని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని వచ్చేటువంటి ఎన్నికల్లో ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పేదలకు ఆపదంటే వస్తారు, వ్యక్తిగతంగా ఆదుకుంటున్నారు, వ్యక్తిగత ఇబ్బందులున్నా ఆదుకుంటున్నారు, నిత్యం అందుబాటులో ఉంటున్నారు. ఏదైతే ప్రజాప్రతినిధి అంటే, ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో నిరూపించినటువంటి నిరూపిస్తున్నటువంటి వ్యక్తి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కరోనా సమయంలో కూడా తోకముడిచి హైదరాబాద్ వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన అనేక సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా పనిచేశారు. ఏ రోజైనా గిరిజనుల గురించి మాట్లాడా మాట్లాడారా? గిరిజనుల పక్షాన నిలబడ్డారా? ఏ రోజు గిరిజనులకు మీరు సేవ చేశారని చెప్పి మేము సందర్భంగా ప్రశ్నిస్తూ, అలాంటి వ్యక్తులను వచ్చేటువంటి ఎన్నికల్లో ఓడించి నిత్యము పేదలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి మనమందరూ అందరూ వాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.